నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో వీధి వ్యాపారుల కోసం నిర్మించిన షెడ్లు పంపిణీ ఇప్పుడు కాంట్రవర్సీగా మారుతోంది. మార్చి ఐదవ తేదీన ఈ షెడ్లను లక్కీ డ్రా ద్వారా కేటాయిస్తామని నగరపాలక సంస్థ చెప్పడంతో చిరు వ్యాపారుల్లో ఆందోళన నెలకొంది. తాము గత పద్దెనిమిది సంవత్సరాలుగా ఇటు సివిల్ ఆసుపత్రి వద్ద, అటు మిషన్ ఆసుపత్రి వద్ద రోడ్డు పక్కన వ్యాపారం చేసుకుంటున్నామన్నారు. అయితే మున్సిపల్ ఆధ్వర్యంలో నిర్మించే షెడ్లలో మాకే ప్రాధాన్యతనివ్వాలని కోరామని, అప్పుడు ఇస్తామని హామీ ఇచ్చారన్నారు. కానీ ఇప్పుడు లక్కీ డ్రా నిర్వహిస్తామని చెప్పటాన్ని ఖండిస్తున్నామన్నారు. ఇన్నాళ్లు వ్యాపారం చేసిన వారికి ప్రాధాన్యతనివ్వకుండా కొత్తగా వచ్చే వారికి ప్రాధాన్యతనివ్వటం ఏంటని ప్రశ్నించారు. దీనిపై దేనికైనా సిద్ధమేనన్నారు చిరు వ్యాపారులు. అవసరమైతే హైకోర్టుకు కూడా వెళతామన్నారు.
చిరు వ్యాపారులు పండ్లు అమ్ముకొని జీవనోపాధి జరుపుకుంటున్నారు. కాగా మేము ఇదివరకు కమిషనర్ గారిని, మా మేయర్ గారిని, ఎవరు మన మినిస్టర్ గారిని కలిసి మేము ఏంటి ఇవి ఎప్పుడు పంచుతారు, ఎప్పుడు ఇస్తారు, ఈ చిరు వ్యాపారులు వాళ్ళు ఇలా అంటారు. మా యూనియన్ ఉంది, ఫస్ట్ నుండి అమ్మేవాళ్ళు మా వాళ్ళు కాబట్టి మా వాళ్ళకు ఫస్ట్ ఇవ్వాలంటే ఫస్ట్ మీకు ప్రిఫరెన్స్ ఇచ్చినాకనే ఎవరికైనా అక్కడ నీతిగా దుకాణాలు పంచుతామని చెప్పినారు.
టౌన్ వెండింగ్ కమిటీ వేసిండ్రు, మరి దేనికి వేసిండ్రు ఇప్పటిదాకా అర్థమవుతలేదు. ఈ టౌన్ వెండింగ్ కమిటీలో డిసిషన్ తీసుకోవాలి, టౌన్ వెండింగ్ కమిటీలో కూర్చొని విక్రయించాలి.
తీర్మానం.
కానీ ఇక్కడ వీళ్ళు ఏం చేస్తలేరు, ఇష్టమైనట్టు పనులు చేస్తుర్రు, ఇష్టమైనట్టు చేస్తుర్రు. ఇప్పుడు ఓపెన్ డ్రా అంటే ఐదు వేల ఫామ్స్ వస్తాయి, మరి మిగతా అక్కడ అమ్మే వాళ్ళు ఎటు పోవాలి? మనం అడిషనల్ కలెక్టర్ సార్తో కలిసినాం, కమిషనర్ సార్తో కలిసినాం. ఫస్ట్ ఎక్కడెక్కడ జునూన్గా వర్క్ చేసి అమ్మే వాళ్ళు ఉన్నారు వాళ్ళకి ఇవ్వాలి. మిగతా అన్ని సర్వే చేసి పోలీస్ ఎంక్వైరీ చేసి వెరిఫికేషన్ చేసి పాత వాళ్ళకి ఇచ్చి, కొత్త వాళ్ళకి మీరు ఏది చేసుకుంటే అది మీ ఇష్టం, కానీ ఫస్ట్ పాత వాళ్ళకి చూడాలి.